ఈ అవ్వ కళ్ళు దాకా వచ్చిన మా అమ్మ ఎంత మోసం చేసింది. ఈ అవ్వ నా కళ్ళు పైసలు లేకుండా ఇంటికి తాళం వేసుకొని పోతా. నాకు ఇవాళ తాగుతుంది కావాలి. 2 బీర్లు ఆయన ఈ అవ్వ 2 బీర్లు ఆయన అయినా మనసు ఒప్పుతలేదు. ఇంకా కళ్ళు పైసలు కావాలి, ఏం చేయాలి? నా బిడ్డ రాదా ఇట్లా రాదా ఇట్లా ఇట్లా రెడీ ఏమో పురి ఇట్లా.
ఏంటి డాడీ?
ఏ రాదా, మీ నానమ్మ తాళం చెవులు దాబెట్టి కైకిలు పోయింది. నాకు ఇప్పుడు పైసలు కావాలి, అర్థమైందా? నీ అవ్వ పోరి ఇప్పుడు పోయి పైసలు పట్టుకురాబో. నా కోటర్ మొన్న 200 రూపాయలు తీసుకొస్తానే మంచిది, లేకపోయింది అనుకో నేను పొట్టు పొట్టు కొత్తా.
డాడీ నేను చిన్న పిల్లని డాడీ, ఇప్పటికిప్పటికే నాకు డబ్బులు ఎక్కడ దొరికితే నానమ్మ వచ్చినాక అడిగిస్తుంది.
నీ అవ్వ తండ్రి కోటరి అని బిడ్డవు, నువ్వేం బిడ్డవు? నీ అమ్మ చచ్చిపోయినప్పుడు చచ్చిపోయినా అయిపోగానే నీ అవ్వ పోరి.
డాడీ కట్టకు డాడీ, ఇప్పటికిప్పటికి పైసలు ఎక్కడ దొరుకుతాయి డాడీ?
ఏ పోరి, నాకు అవన్నీ చెప్ప మర్యాద పోయి నా కోటర్ మంద 200 తెస్తేనే మంచిది, లేకపోతే నేను చంపుతా, నీ అమ్మ దగ్గరే పంపుతానా?
డాడీ అట్లా నాకు డాడీ, ఇప్పుడిప్పుడే ఎక్కడి నుండి లేవా డాడీ, చెప్పు డాడీ.
నా కళ్ళు పైసలు ఇయ్యలేని నువ్వేం బిడ్డవా? పోవే అనాథ పోరి ఇక్కడిలో పోయి ఆ రోడ్ల మీద అడుక్కో. చెయ్యి చాప అడుక్కుంటే అనాథ అనుకుని ఎవరో ఒక్కరు పైసలు ఎత్తారు. పో. ఏయ్ పో, నడు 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 నడు. నా కళ్ళు తేవాలి లేకపోతే పని చేస్తా పోరా.
ఇక్కడ గీ అన్న ఉన్నాడు కదా, 5 రూపాయలు ఒక్క దానం చేయమని చెప్తా.
ఏ పోరి, ఏంది ఎందుకు వచ్చిన వాడికి? రా.
అన్న అన్న ఒక్క 5 రూపాయలు ఇవ్వవా?
అవ్వా పోరి, కాళ్ళు చేతులు మంచిగానే ఉన్నాయిగా, పైసలు అడుక్కుంటున్నావు నువ్వు. దవడ మీద చంపినా అనుకో ఉన్న పనులను రాలిపోతాయి. ఎవరితో నీకు పోరి పైసలు కావాలంట పైసలు
అన్న ప్లీజ్ అన్న, దండ పెడతాను, ఒక్క 5 రూపాయలు అన్న ప్లీజ్ అన్న.
చెప్తున్నా కదా పోరియా. పో పోరి, పోరియా బా. కాళ్ళు చేతులు ఉన్నాయి కానీ బాగా నాగా చేస్తుంది.
అన్న ఇయ్య పైసలు ఇవ్వ దానం. అన్న ప్లీజ్ అన్న, ఇయ్య ఒక పైసలు ఇయ్యన్న, నాకు ఆకలి అవుతుందన్న.
అరే పాపం కాళ్ళే వారా, ఇక తీసుకోరా నా, నీకు తీసుకో, కొనుకొచ్చుకో ఏమైనా.
నాకు ఎవరు దానం చెప్తలేరు.
నాకు ఎవరు దానం చెప్తలేరు. అక్క ఏమైంది? అరే తమ్ముడు, మా డాడీకి కళ్ళు తాగడానికి పైసలు కావాలంట, ఓళ్ళు నడుకుని ఇత్తలేరు. అక్క నీకు అమ్మ లేదా? మా అమ్మ నా చిన్నతనంలోనే చనిపోయింది. నన్ను మా నాన్నమ్మనే పెంచుతుంది. మా డాడీ కళ్ళు తాగి ఊక నన్ను ఎప్పుడు చూసినా కొడతాడు. అక్క నీకు అమ్మ లేదా? పాపం. ఇగో మా డాడీ కళ్ళు తాగుతాడు, కళ్ళకి పైసలు తెమ్మన్నాడు. ఇగో ఓళ్ళు ఇత్తలేరు, నన్ను ఇంటికైనా తర్వాత చంపేస్తాడు. అక్క ఇగో కాళ్ళు మంచిగా ఉంటే ఓళ్ళు పైసలు ఇయ్యరు, ఇగో కాళ్ళు ఇరిగిపోతేనే ఇస్తారు. నేను కాళ్ళు గిట్ల ఇరగొట్టుకుంటే మా డాడీ బాధపడతాడు. నేను ఇంటికి పోతే మా డాడీకి ఏదో ఒకటి చెప్పుకుంటా, అడుకుంటున్నా వాళ్ళ కాదు.
మా రాధమ్మ అప్పుడు ఏంది నీ అవ్వ, నాకేమో నాలుగే గుంజబట్టే ఇంకెప్పుడు పైసలు తేవాలి, నీ ఎప్పుడు కోట తేవాలి? గట్ల వాడు వస్తుంది రాదమ్మ. నేనా అమ్మా కోట తీసి వస్తున్నట్టు అనిపిస్తుంది. దా రాదమ్మా, దా దా దా, తొందరరా కొంచెం తొందరరా. ఓహో ఎంత బంగారు పెట్టారు రే బాంచ. ఇటు ఇటు నా కోటి మంది పైసలు తెచ్చింతే బాంచ నా బంగారు తరిగితే నాలుగు గుంతుంది. అప్పటి నుంచి 200 రూపాయలు కోటర్ కళ్ళు.
డాడీ డాడీ నేను పైసలు లేలే, ఇవన్నీ నేను ఆలోచించుకున్న ముందు వాళ్ళని అడుక్కున్నా ఇస్తలేరు.
పోయి పైసలు తీసుకురా పూరి అంటే తీసుకురా. ఎందుకు ఇవ్వలే నీకు? అడుక్కుంటే ఎందుకు ఇస్తారు? అందరికి ఇస్తారుగా. నాకు మర్యాద పైసలు కావాలి. వాళ్ళు నీకు ఎందుకు దానం చేయలేవు చెప్పు.
డాడీ కాళ్ళు రెక్కలు మంచిగా ఉంటే ఇస్తలేరు, కాళ్ళు రెక్కలు మంచిగా ఉండకపోతేనే ఇస్తారు డబ్బులు.
అంటే నీ కాళ్ళు రెక్కలు మంచిగా ఉన్నాయని ఎవరు దానం చేస్తలే అన్నట్టు. అవే నీ కాళ్ళు రెక్కలు రెండు గిరక్ కొడితే అప్పుడు రోజు దానం చేస్తారు. నేను రోజు కోటర దాగి వండుకోవచ్చు మంచిగా. నీ కాళ్ళు ఇరగొడతా, నీ చేతులు ఇరగొడతా,
అద్దు డాడీ ప్లీజ్ డాడీ, దండం పెడతా డాడీ, అద్దు డాడీ ప్లీజ్ డాడీ అద్దు.
నీ కాళ్ళు రెక్కలు రెండు ఇరగొడతా. నువ్వు అడుక్కుంటే మస్తు పైసలు వస్తాయి. ఇప్పుడు చూడు, ఈ బండతో నీ కాళ్ళు రెక్కలు ఇరగొడుతున్నావు. ఇంకొకటి ఉంది. ఇప్పుడు పోయి అడుక్కోపో పోరి, మస్తు పైసలు వస్తాను. దేక్కుంటావు పో.
నొత్తుంది మమ్మీ.
అరే పిచ్చి రక్తం వెళ్తుందిరా.
అరే పిచ్చి రక్తం వెళ్తుంది. అరే కొడదాం.
అరే ఇలా మన అందరూ ఆగమట్టియాలరా.
పిచ్చిది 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 పిచ్చిది.
అరే పిచ్చి పోరు తలకాయ కొంచెం ఒక పెట్టు పెట్టినారా?
పెట్టురా.
అమ్మా.
అరే నేను కొడతారా?
అరే నేను కూడా కొడతారా?
అరే మన ఇద్దరం కలిసి కొడదాం తీరా.
సరేరా.
ఒక పోరిని వాళ్ళు ఏడిపిత్తురు, ఓలాలు వెళ్తలేదు. ఈ పాపం కాళ్ళు ఏం లేవు. ఏ అవాడాలు ఏడిపించేది అవదా?
అరే ఏడో సౌండ్ వస్తుంది. అరే నూరుకొస్తుండా, ఉరుకుర్రా.
ఏ ఏమైంది ఏమైంది? అయ్యో మమ్మీ, ఇది అంత ఏమైంది? ఎంత రక్తం ఏంది? నువ్వు ఎవ్వరు? ఎంత రక్తం ఏంది? ఎడని కింద పడ్డావా? అయ్యో రక్తం బాగానే పోతుందిగా.
అన్న అన్న వాళ్ళ దగ్గర పైసలు అడుక్కుని ఇత్తలేరన్న, కాలు బల పట్టుకున్న, అందుకే 5 రూపాయలు ఇవ్వన్న, ఆకలేతుంది.
అయ్యో పిచ్చి పిల్ల, దానికోసం గివ కాళ్ళను వాళ్ళు కొట్టుకున్నావా? ఏమైనా తెలివి ఉందా నీకు? ఇంకా పైసలు లేకపోతే వాళ్ళ కాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారా? నీ పైసలు తీసుకొచ్చి ఇస్తాను, మా ఇల్లు ఇదే, నీకు ఎంత అంటే అంత ఇస్తాను నేను. ఆగు.
పాపం ఈ అన్న మస్తు మంచోడు.
చెట్టు మంచిగానే అవుతుంది కానీ నీ అవ్వ పోరి మళ్ళీ అడుక్కుంటూ అట్నే స్టార్ట్ చేసిందా? ఇవాళ బొక్కలు ఎరగాలి పోరి. చెట్టు పట్టి సంపుతా నీ అవ్వ పోరిని.
అంబోగి అన్న వస్తుండు, ఈ అన్న మంచోడుగా అన్నన్ని కొడతాడు.
ఏ పోరి, ఇప్పుడు ఎందుకు కొత్త నాటకం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఆనావో నీ బొక్కలు ఎరుగుతాయి. అన్న కూర్చో, దెక్కుండా పోతున్నావు ఎందుకో? అనడు నాటకాలు చేస్తున్నావా? ఇవాళ నేను పొల్లు పొల్లు కొడతా. ఏంది బొట్టు పోసుకున్నావా?
అమ్మా!
కాళ్ళు నిజంగా వలిగింది అనుకుంటాగా. ఎవరు వాళ్ళు కొట్టిన కాళ్ళు? ఎవరు వాళ్ళు కొట్టిరు మమ్మీ నీ పేరు?
మా డాడీ తాగిపోతాడు, ఇంకా పైసలు తెమ్మని అడకరమ్మన్నాడు, నా దగ్గర లేకపోతే అయ్యో లే కాలు ఇరగొడుతున్నాడు, లేకుంటే నేను పోకపోతే మా డాడీ కళ్ళు కోసమే నేను ఇటు వచ్చిన.
అంటే నీ అయ్యా తాగడానికి నిన్ని అడుక్కోమని చెప్పిండా? అంటే నీ ఇచ్చిగా నువ్వు అడుక్కుంటలేవు, నీకు అయ్యున్నాడు అమ్ముంది అందరున్నారు, కానీ నీతో పని చెప్పిస్తురా. ఇలా నీ బొక్కలు తిరుగుతాయి. పా మమ్మీ, నేను ఎత్తుకోపోతా. నొప్పి పెడుతుందా? పా. వాడేనా తాగినాడు? ఆడేనా? నువ్వు భయపడకమ్మా, నేనున్నా.
ఏయ్ ఈడోడా ఏ నా కోటర్ పైసలా?
అరే ఈ పాప కాలు పగలు కొట్టింది ఎవర్రా?
నేనే నేనేనా నా బిడ్డనే అయితే
ఈ పాప ఎవరో కొట్టిందిరా? నీ బిడ్డ కాలు నువ్వే వారు పట్టుకుంటావా? ఇప్పుడు చూడు బిడ్డ, నువ్వు ఉండు మమ్మీ, నువ్వు విన్నా ఉండు మమ్మీ, ఇట్లా కూర్చో.
నా కోట్ల కోసం ఏదైనా చేస్తారా? ఎవర్రా నువ్వెవర్రా?
అర్థం కాదా? నీ కాళ్ళు కూడా వలగొడతారా? నీ కాళ్ళు కూడా వలగొడతా.
నిన్ను చంపేస్తావా?
ఉండరా నువ్వు. నీ అయ్య కాలు వలిగినాయి, ఇప్పుడు చూడు అన్ని మూసుకొని తప్పకుంటాడు.
రాదమ్మే రాదా సైట్రా.
డాడీ
రాదమ్మా, నేను ఆఫీస్ పని మీద హైదరాబాద్ పోతున్నా, 3 రోజులు రాక రాను. నువ్వే ఏడవకోకు ఊకే, సరేనా?
డాడీ నీతో వస్తా డాడీ, నన్ను ఇసిపెట్టుకోకు డాడీ, నన్ను కూడా వేసుకపో
చూడమ్మా, అమ్మ చనిపోయినా కాంచె నేనే చూసుకుంటున్నా. ఇప్పుడు నీకు నానమ్మ కూడా ఉంది. మా అంటే ఒక 3 రోజులు బయటికి వేస్తా అంతే. నువ్వేం బాధపడుకోకు సరేనా? నానమ్మ నిన్ను మంచిగా చూసుకుంటుంది, నానమ్మ దగ్గర ఉండు సరేనా?
డాడీ. నేను కూడా నీతో వస్తా డాడీ, మంచి అనిపిస్తలే డాడీ.
చూడమ్మా, అట్లా మాట్లాడద్దు, అర్థమైందా? 3 రోజులుగా మంచిగా నీకు బొమ్మలు, పెద్ద పెద్ద సైకిళ్ళు, మంచి మంచి బొమ్మలు అన్నీ పట్టుకొస్తా సరేనా? అమ్మ ఏడుంది? నానమ్మ ఎక్కడుంది? నానమ్మ
నానమ్మ తీసుకొస్తా. నానమ్మ నానమ్మ
ఏమైందా గిడికెందుకు వచ్చినవే?
నానమ్మ నేను డాడీ రమ్మంటుండు.
నీకేం పర్లేదు, నీకేం పర్లేదు, ఊరికే కొడతారు నన్ను. ఎందుకు వెళ్తుడు?
నీ కొడుకు హైదరాబాద్ పోతున్నాను, అందుకే వెళ్తున్నా.
అబ్బా హైదరాబాద్ పోతుండా? అయితే పా మంచిగా పా, పోతే పని పా. ఏమైందిరా మా ఊక వెళ్తా ఉన్నావట?
ఏమిలే అమ్మ, ఆఫీస్ పని మీద హైదరాబాద్ పోతున్నా 3 రోజులు. 3 రోజులు రాక నేను రాను. ఇంట్లో మీరు ఇద్దరే ఉండాలి. రాదమ్మా నువ్వు, రాధా జాగ్రత్త. నేను పోయేస్తా సరే మరి, మంచిగా ఉండురా.
సరే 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 పోయిరా. సరే సరే పోయిరాంబో,
సరే మమ్మ బాయ్, టాటా.
బాయ్.
బాయ్.
మంచిగా ఉండు నానమ్మ నువ్వు.
సరే సరే. అమ్మ ఆడు వెయ్యిండు. రాధా మీ అమ్మ నిన్ను కన్నది సచ్చింది, ఇంకో కొడుకు నా కొడుకు ఇంకో పెళ్లి చేసుకోమని చేసుకుంటలేడు. నిన్ను బాగా టార్చర్ పెట్టింది అనుకో, బరబ్బా ఇంకో పెళ్లి చేసుకుంటాడు. ఇక నువ్వు ఉన్న ఒక్కటే లేకున్నా ఒక్కటే రంకుడా పోడి పో దయతిరా పోరి.
నానమ్మ గట్ల అంటున్నది నానమ్మ, నీ మగనాన్ని కదా నేను.
నువ్వు ఆడోళ్ళంటే నాకు నచ్చేది, మొగోళ్ళు అంటే నచ్చుతుంది, వాళ్ళు కట్టం తెస్తారు. నువ్వు రూపాయలు ఎత్తుకపోతావు, నువ్వు అందుకే నచ్చావు. పో ఆగు పో.
అది నానమ్మ నాకు లేడు అన్నా.
రంకుల పోరి నువ్వు కూడా పో, ఊడుకో రంకుల పోరి రంకుల పోరి ఊడు. బండ్లని కనబడుతుండే వాడా, అదంతా ఎట్టుండదు ఊడు, అంతా గ్యారేజ్ కనబడుతుండే దాముడు. పోరుని తీసి పొయ్యిలో కూర్చోాలి కానీ చెప్తించలేదు. పోరుని పచ్చి పరిగా తెచ్చి తుక్కు తుక్కు కొట్టాలి, గప్ప అయితే తింటుంది ఇదిగా. ఇలా అంతసేపు రాకినది ఇక.
నానమ్మ నేను ఉడుతున్నా కదా నానమ్మ, ఎంత మంచి నాన్న చెప్పు నాన్నమ్మ, కొట్టకు నానమ్మ.
పోరీనేది అట్లయితే నెత్తి పట్టి వీక్తా ఉంటాడు, కొత్త ఉంటుంది బట్టలు ఉంటుంది కదా అయ్యా. అమ్మ పొద్దున బట్టలు నేనే విండేసిన, ఇప్పుడు బోళ్ళు బాకిట్లు నొప్పుతా, బోళ్ళు బాకిట్లు నొప్పు.
నానమ్మ ఈ ప్యాకెట్లన్నీ మంచిగానే ఉన్నాయి నానమ్మ, నన్ను ఉత్తగా ఎందుకు కడుతున్నావు?
అమ్మ అయితే చిన్న పొరలు ఆగమాగం చేసేదానిలాగా కనబడుతున్నా నేను, సైకిల్ లాగా కనబడుతున్నా. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, అమ్మ పాప ఎంత కోస పెడుతుంది అనుకుంటారా? అయితే నువ్వు ఇంట్లో రాయి, నిన్ను గివి గివి గుర్తుంది.
నానమ్మ నేనేం తప్పు చేసిన నానమ్మ, ఎందుకు నన్ను ఇట్లా కొడుతున్నా?
నువ్వేం తప్పు చేయలేదే, నీ తల్లి చేసింది తప్పు. నీ తల్లి పేదరాలు అయితే ఆయన బంగ్లాను చూసుకొని నా కొడుకును గుట్లు వేసుకొని పెళ్లి చేసుకొని ఆగం చేసింది నీ తల్లి చేసింది.
నా తల్లి ఏం తప్పు చేయలేక ప్రేమించిందిగా.
అయితే మీ తల్లి పేదోడిని పేదోడిని ప్రేమించాలి, అయిన ఎందుకు ప్రేమించాలి? అందుకే పురుగుల మందు పోసి చంపిన నీ తల్లిని.
నానమ్మ మా మమ్మీ నేను పురుగుల మందు పోసి చంపినవా?
మర్యాదగా నువ్వు పోతేనే మంచిది, లేకపోతే నీకు కూడా మందు పోసి చంపుతా. మర్యాదగా నువ్వు లేకపోతే నా కొడుకు మంచిగా మళ్ళీ ఇంకో పెళ్లి చేయాలి.
నానమ్మ పోతే నానమ్మ
పోవే పో, గట్ట మంచి మారుతూ నువ్వు సప్పరాక.
నీ బేన మా డాడీ మంచిగా చూసుకో, మా డాడీ మంచోడు, సరేనా? ఆకలేస్తుంది. ఓ అన్న వస్తుందిగా, అన్న దగ్గర ఒక 5 రూపాయలు అడుక్కొని డబ్బు రోడ్డు కొనుక్కొచ్చుకుంటా. అన్న ఒక 5 రూపాయలు అన్న, ఆకలేస్తుంది, డబ్బు రోడ్డు కొనుక్కొచ్చుకుంటా.
ఏంది డబ్బు రోడ్డుకు పైసలు ఇవ్వాలనా? మీ అడుకున్న వాళ్ళకి ఏం పని లేదా? ఇది ఒక స్కీమా? కొత్త స్కీమ్ పెట్టిరా? ఆ డబ్బు రోడ్డు అన్న పైసలు అంటే ఎన్ని చేస్తారు? అడుక్కునేటోడు అడుకుని లేకుండా రే, పైసలు అడుక్కోకరే, ఇసగా బికరే.
అన్న ప్లీజ్ అన్న, కాలు మొక్కుతున్నా ప్లీజ్ అన్న, ఒక 5 రూపాయలు అన్న ప్లీజ్ అన్న.
నువ్వు కాలు పట్టుకుంటే నీకు కనికరం చూస్తా అనుకుంటున్నావా? మళ్ళీ ఇంకోసారి నన్ను అడిగినావు అనుకో, తుక్కు తుక్కు పచ్చి బరగ పట్టి కొడతా. పైసలు అడగకు నువ్వు నన్ను. నాటకాలు ఎత్తురు ఎక్క తినేటోళ్ళందరూ.
మానతలు ఇంతేనా?
అయ్యో పాపం. ఎవరు నువ్వు?
నీలాగా నేను అనాథని. నీ పేరేం పేరు?
నా పేరు రాధా. నీ పేరేంటిది?
నా పేరు నిఖిల్. రాధా, నువ్వు బాధపడకు, అని దగ్గర నుంచి నేను పైసలు కట్ చేస్తా.
ఏం పని లేదు, ఎవడు వస్తుడు ఏమో ఏమవుతాడు, నాకు మా ఖరాబ్ అవుతుంది.
రాధా, 20 రూపాయలు పట్టుకొచ్చిన మంచిగా డబ్బు రోడ్లు కొనుక్కొని తిందాం.
తప్పు నీకు అట్లా దొంగతనం చేయొద్దు.
అనుకుంటే డబ్బు రోడ్లకి పైసలు ఇవ్వండి ఇచ్చిందా నీకు?
అయితే ఆకలి ఎత్తుందా అని పైసలు దొంగతనం చేసుకొచ్చినావా?
ఆకలి కోసం తప్పు చేస్తే ఏం కాదు.
ఆకలి అయితే ఒక్క 10 రూపాయలు ఇవ్వని ఇయ్యరు, దొంగతనం చేసిన కరెక్ట్.
పోయి దుకాణాలకు పోయి కొనుక్కొచ్చుకొని తిందాం పా అక్క.
ఈ ఆరేనికి ఇవన్నీ వాళ్ళు నేర్పిర్రు?
ఒక దోస్తుగాడు.
అయితే ఆమె దగ్గర తీసుకోపా, మా నాన్నమ్మకి బుద్ధి చెప్పుదా.
సరేపా.
అరే నా పేరు రే వైష్ణు, మా ఇంటి పేరు కిన్నర్ర వైష్ణుర్రా. నా జోలికి వస్తే అందరిని పటా పట్ చేసి ఇస్తారా.
ఇంకో విష్ణు, మన కొత్త దోస్తు రాధా.
నువ్వు కూడా అనాథవేనా? ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టిరా నిన్ను? అవును, నన్ను కూడా మా నాన్నమ్మ వెళ్ళగొట్టింది.
రాధా, నువ్వు విష్ణుకి ఏమైనా ఇష్టం చెప్తానో చెప్పు.
వైష్ణవ్ వైష్ణవ్, మా నాన్నమ్మ మంచిది కాదు, మా నాన్నమ్మకి బుద్ధి చెప్పాలనుకున్నా, నీ సాయం కూడా కావాలి. రాధక్క నీకు బాగా సపోర్ట్ ఇస్తా, అందరికి ఇస్తున్నా కాబట్టి. వైష్ణవ్ ఏం చేద్దాం, రాదు నా దగ్గరికి. పదిర్రి. ఓ తాత,
ఏమైంది? అబ్బో అబ్బో అంటారు, ఏమైంది? అరే ఏమైందిరా లబలబ మొత్తుకుంటారు, ఏమైంది? నా ఇజ్జత్ తీసేస్తారు, ఏమైందిరా?
అబ్బబ్బా తాత నానమ్మ, అబ్బబ్బా ఇక చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్ని తెచ్చుకొని తింటుంది నువ్వు సంపాదించిన పైసలతోటి. అబ్బా అన్న ఆగం చేస్తుంది పైసలు.
నా పిల్ల నా సొమ్మే తిని నీకేం బాధ అనిపిస్తుంది?
తాతని కూడా చెప్పన్నా, అయ్యో నానమ్మ ఇయ్యో నీకు ఏం పని రాదంట, ఇయ్యో పైసలు చంపవంట, నువ్వు పనికి పోవంట, ఏం చేయవంట.
అందుకే నీకు చికెన్ బిర్యానీ ఇట్లా పెట్టిందంటగా, అందుకే నాన్నమ్మ తెచ్చుకుందంట.
అబ్బా గింత పెద్ద మాట మాట్లాడిందారా, దాని ఇంటికి పోతున్నా కదా, బొక్కలు ఎర్ర కొడతాను కావు సార్, గింత మాట్లాడుతున్నా. నీ నా రూపాయలు తింటుంది, నా సంపాదన తింటుంది, నీ సంపాదించిన ప్రసాద్ తింటుంది, మళ్ళీ నన్నే గిట్లా మాట్లాడి మీతో ఇజ్జత్ తీసేస్తుందా అన్నకాయగా పోతున్నాయిగా.
<laughs>
అమ్మో చిన్న మంచిని.
కాదు, అందరితో చెప్పుడు తిరుగుతున్నావు, చికెన్ మటన్ తిన్నది నా సొమ్ము చెప్పేది అందరికి వేరే, నేను సంపాదించుకుంటా కష్టపడుతున్నాను. నీ తల్లిగారు డొక్కు సైకిల్ పెసరు వేయలేరు, బాగా మాట్లాడుతున్నావు.